చెప్పు బాగా.
నిమ్మకాయలు గడ్డ గెలిచిన లేడీస్ జెంట్స్.
పేర్లు చెప్పు.
ఉండరు.
చేంజ్.
బుల్లిగాడు నిమ్మకాయ గేమ్లో గెలిచినాడు. చెనిక్కాయ నిమ్మకాయ గెలి గెలిచినాడు.
రెడీ స్టడీ గో. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళే.
వచ్చే వచ్చే వెళ్దాం.
అని స్పీడ్ రేస్, స్లో కాదు. గెర్రి ఎవరు ముందు దాటితే వాళ్ళకే గిఫ్ట్.
Hey.
First first ఇద్దరు టై అయినారు.
Okay guys.
Okay friends, ఈ గేమ్ ఇద్దరు ఒకటేసారి వచ్చేసినారు కాబట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి పెడతాం. Okay ready steady go. పోరా నువ్వు బిరిబిరి వెనక్కి మళ్ళీ నిదానంగా రా ఇంకా.
నాదే పడిపోయింది అది.
Okay okay okay
Okay.
friends, వీళ్ళిద్దరూ ఓడిపోయినారు కాబట్టి వీళ్ళకి మళ్ళీ నెక్స్ట్ కాంపిటీషన్ పెడుతున్నాము. Okay okay steady ready go. నువ్వు రెండు సైడ్ కుండైనా రే రేస్ ఇదే. ఏ గిరి గిరి తొక్కి రాకూడదు, దాటుకొని అవతల పోయి రావాలా.
అప్పుడే చెప్పింది.
ఓకే ఇప్పుడు లేడీస్ అయిపోయినారు, జెంట్స్ వీళ్ళిద్దరు. Okay steady ready two three start.
అన్న భయమేలా.
కొట్టాడు వదిలి ముని ముందు పోతే ఎట్లరా?
సన్నగా నిదానం నిదానం.
మీరు ఈడ పోయి పక్క
మళ్ళీ లాస్ట్లో
లాస్ట్.
చెట్టు కొట్ట మాత్రం
నువ్వా తమ్ముడు నిమ్మకాయలాట?
మనవరాలకి క్లిప్పు. వాళ్ళు నా మనవరాలకి అవుతే నా కోళ్ళి.
ఓకే గాయస్, వీళ్ళు చూడండి, మొత్తం మా గేమ్లో ఉన్న వాళ్ళంతా చిన్న పిల్లలందరూ ఇక్కడ వచ్చేసారు గేమ్ ఆడుతున్నారని చెప్పి మహాశివరాత్రి కోసము.
హాయ్ చెప్పు.
వీళ్ళందరూ గిఫ్ట్ కోసం కొట్టుకుంటూ ఎట్లున్నారు ఫ్రెండ్స్ వీళ్ళంతా. చూడండి ఎంతమంది ఉన్నారో.
Two three, okay ready start. అయ్యో
అవుతుకు బా, వేరే అవుతుకు బా, వేరే అవుతుక్క.
ఓకే
అమ్మ గెలుస్తుంది. నువ్వు ఆడతావా? నువ్వు ఆడదురా. నా కోళ్ళకి అమ్ముకనే నిమ్మకాయ గేమ్లో క్లిప్పు.
ఓకే
ఫ్రెండ్స్, ఇప్పుడు నా తమ్ముడు నా మరదలు ఇద్దరు ఆడుతున్నారు. చూద్దాం నా తమ్ముడు గెలుస్తాడా, నా మరదలు గెలుస్తుందా, మా మగోళ్ళు గెలుస్తారా ఆడవాళ్ళు గెలుస్తారా చూద్దాం. Okay start, one two three start go.
పా పా పా
పోరా లే, మగజాతి పరువు నిలబెట్టరా.
మోవా మోవా.
ఓకే ఏమే
లోపల పెట్టుకుంటే మళ్ళీ జరుగుతుంది.
One two three.
మీరు అది కాదు, ఓరు ముందు వస్తే వాళ్ళకి గిఫ్ట్.
ఏ పోరా స్వామి పో. ఓకే ఓకే రారా రారా రే. పాలే పాలే శివమామ అయ్యో రాలే. స్పీడ్
అట్లా నా బిడ్డ గెలిచిందప్ప, వాళ్ళు ఓడిపోయినారు. ఇది గిఫ్ట్.
ఓకే.
పొరపోతే.